సరికొత్త వార్తలతో మీ ముందుకు రాబోతున్న KNR News channel.
Anantapuram జిల్లా tadipatri పట్టణం పెన్నా నది ఒడ్డున వెలిసిన సాలిగ్రామ వైద్య అభయ ఆంజనేయ స్వామి దేవాలయంలో హనుమాన్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. హనుమాన్ జయంతి సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా పలువురు మహిళలు దేవాలయ ప్రాంగణంలో హనుమాన్ చాలీసా పఠించారు.
జ్ఞాన గుణ సాగర జయ కపీశ తిహు లోక ఉజాగర రామదూత తులిత బలధామ అంజని పుత్ర పవన సుత నామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కే సంగి కంచన వరణ విరాజ సువేష కానన కుండల కుంచిత కేశ పాద వజ్ర ఔధ్వజ విరాజై కాందే మూంజు జనేవు సాజై శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన విద్యావాన గుణీయతి చాతుర రామ కాజ కరివే కో ఆతుర ప్రభు చరిత్ర సునివే కో రసియ రామ లఖన సీతా మన బసియ సూక్ష్మ రూప ధరి సియహి దిఖావ వికట రూప ధరి లంక జరావ భీమ రూప ధరి అసుర సంహారే రామచంద్ర కే కాజ సవారే లాయ సజీవన లఖన జియాయే శ్రీ రఘువీర హరఖు ఉర లాయే రఘుపతి కిన్హి बहुत बड़ाई तुम मम प्रिय भरत ही सम भाई सहस वदन तुम्हारो यश गावै अस कहि सपति संकट लगावै सनकादिक ब्रह्मादि मुनीषा नारद शारद सहित अहीशा यम कुबेर दिक्पाल जहाते कवि कोविद कहि सकै कहाते तुम उपकार सुग्रीवहि कीन्हा राम मिलाय राजपद दीन्हा तुम्हारो मंत्र विभीषण माना लंकेश्वर भय सब जग जाना युग सहस्र योजन पर भानु लीलो जाहि मधुर फल जानु प्रभु मुद्रिका मेलि मुख माहि जलधि गया अचरज नाहि, दुर्गम काज जगत के जेते, सुगम अनुग्रह तुम्हरे तेते। राम दुआरे तुम रखवारे, होत न आज्ञा बिनु पैसारे। सब सुख लहै तुम्हारी शरण, तुम रक्षक काहू को डरना। आपन तेज संहारो आपै, तीनों लोक हाँकते कांपै। भूत पिशाच निकट नहीं आवै, महावीर जब नाम सुनावै। नासै रोग हरै सब पीरा, जपत निरंतर हनुमत वीरा। संकट से हनुमान छुड़ावै, मन क्रम वचन ध्यान जो लावै। सब पर राम तपस्वी राजा, तिनके काज सकल तुम साजा। और मनोरथ जो कोई लावै, सो अमित जीवन फल पावै। चारों युग परताप तुम्हारा, है प्रसिद्ध जगति उजियारा। साधु संत के तुम रखवारे।
జై శ్రీరామ్ అండి.
జై శ్రీరామ్.
ముందుగా హనుమాన్ జన్మోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మన సాలాగ్రామ వైద్య అభయస్వామి క్షేత్రం నందు హనుమాన్ జన్మోత్సవ కార్యక్రమం చాలా విజయవంతంగా జరిగింది. ఈరోజు ఉదయం స్వామివారికి పంచామృత అభిషేకాలు, పళ్ళరసాల అభిషేకాలు జరిగాయి. తదుపరి ఆకుపూజలు, అర్చనలు, కుంకుమార్చనలు జరిగాయి. ఈ కార్యక్రమంలో భక్తాదులు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగిందండి. ఈ క్షేత్రం గొప్ప హరిహర క్షేత్రం అని చెప్పొచ్చు అండి. ఇక్కడ స్వామివారి హృదయస్థానంలో సాలాగ్రామం ఉందండి. ఆ హృదయస్థానంలో ఉన్నటువంటి సాలాగ్రామం శ్రీ మహావిష్ణు స్వరూపమైనటువంటి హృదయ సాలాగ్రామం ఉన్నందున స్వామివారికి సాలాగ్రామ వైద్య అభయాన్ని స్వామివారి కుడి చేతిలో అభయహస్తం ఇస్తూ ఉంటాడండి. కావున స్వామివారిని సాలాగ్రామం వైద్య అభయాంజనేయ స్వామి దేవస్థానం అని మనం చెప్పుకుంటూ ఉంటామండి. మన సాలాగ్రామ వైద్య అభయ స్వామి క్షేత్రం నందు ఉదయం మహిళలచే హనుమాన్ చాలీసా పఠనం జరిగిందండి. వడమాల సేవ, స్వామివారికి ఆకుపూజ సేవ, పూలమాల సేవలు కార్యక్రమాలు చాలా బాగా జరిగాయండి. జై శ్రీరామ్.